హలో అండి, నేను doctor Purnima, working as a fertility specialist at forty nine. So ఇది సమ్మర్ సీజన్. సమ్మర్ సీజన్లో అందరూ అడిగే ఒకటే క్వశ్చన్, మేడం మ్యాంగోస్ తినొచ్చా లేదా మేము? ఎందుకంటే మా దగ్గరకు వచ్చే చాలామంది ఫర్టిలిటీ కపులే ఉంటారు, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్తో వచ్చే వాళ్ళు ఉంటారు. సో అందరూ అడిగేది ఒకటి, మెయిన్గా కన్సీవ్ అయ్యాక అయితే ఇంకా ఏమంటారు వచ్చే డౌట్స్లో ఇది మెయిన్ డౌట్ అన్నమాట, మేడం తినొచ్చా లేదా అన్నది. కన్సీవ్ అయిన తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ వచ్చినప్పుడు ఫుడ్ ఎలా తినాలి, ఏం అవాయిడ్ చేయాలి అని అడుగుతుంటారు కదా. అందులో ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మెయిన్గా అడిగేది అది, మేడం మ్యాంగోస్ తినొచ్చా లేదా. అది మరి చాలా వేడి అంటున్నారు, మా ఇంట్లో మా అమ్మ, అత్తమ్మ, మా అమ్మమ్మ అందరూ వద్దని చెప్తున్నారు, కానీ నాకేమో మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం, మరి నేను తినాలా తినొద్దా? సో ఇట్లాంటి డౌట్స్ నిన్న నిన్న మొన్ననే ఇద్దరు అడిగారు నాకు, అందుకని వాళ్ళు ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ డౌట్ మీ క్లారిఫికేషన్ కోసమనే ఇప్పుడు చెప్తున్నాను. See, mango is called as king of the fruits, అంటే పండ్లల్లో అన్నిట్లలో కూడా అది రాజు. అంటే ఎందుకు అంటాము అంటే it is very nutritious fruit. అందులో ఉన్నన్ని విటమిన్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ కానీ మీకు ఇంకా ఏ ఫ్రూట్లోనూ దొరకవు. అంత ఈజీగా తినే ఫ్రూట్ కూడా ఇంకేదీ లేదు. అందుకని that is called as king of the fruits. నేనైతే మేమైతే తినమనే చెప్తాము, ఎందుకంటే ఈ మ్యాంగోలో ఎన్ని రకాల విటమిన్స్ ఉన్నాయంటే vitamin A, vitamin C, vitamin E, bioflavonoids ఇవన్నీ కూడా ఉన్నాయి. విటమిన్ ఏ అన్నది అందరికీ తెలుసు, మన ఐస్ డెవలప్మెంట్కి, ఈ ఐస్ హెల్తీ కోసం ఉండటం కోసం అని చాలా అవసరం. మీరు ఈ విటమిన్ ఏ రిచ్ ఫుడ్ తిన్నప్పుడు ఏమవుతుందంటే it will help the లోపల ఉన్న బేబీ రెటినల్ డెవలప్మెంట్కి కూడా ఇది హెల్ప్ చేస్తుంది. At the same time vitamin C, పళ్ళు కొంచెం పుల్లగా ఉంటాయి కదా మామిడికాయలు, మామిడి పండ్లు, అందులో ఉన్న విటమిన్ సి ఏంటంటే ఇమ్యూనిటీకి చాలా హెల్ప్ చేస్తుంది. At the same time collagen ఫార్మేషన్కి కూడా విటమిన్ సి అన్నది చాలా చాలా అవసరం. విటమిన్ సి ఇంత హైగా ఉన్న ఫుడ్ అలాంగ్ విత్ ఈ విటమిన్స్ అన్నిటితో విటమిన్ సి ఇంత కాన్సన్ట్రేషన్లో మీకు మ్యాంగోలో తప్ప ఇంకెక్కడా దొరకదు. Along with that vitamin E, vitamin E అన్నది బ్యూటీ వైటమిన్ అందరికీ తెలుసు, స్కిన్ బాగుండడానికి. ఎట్ the same time ఏమంటారు ఈ ప్రెగ్నెన్సీలో పింపుల్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి, ఇవన్నిటికీ కూడా హెల్ప్ చేస్తుంది. Next bioflavonoids, they they will act as antioxidant. Antioxidant అంటే ఏంటంటే మన బాడీలో స్ట్రెస్ వల్ల మనం టెన్షన్స్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ అనే కాదు, ఎవ్రీడే లైఫ్లో కూడా అందరికీ స్ట్రెస్ అన్నది ఉంది. స్ట్రెస్ అనేది మనం మన వర్క్ స్ట్రెస్ అనే కాదు, ఫ్యామిలీ స్ట్రెస్ అయినా, మన బాడీలో ఉన్న స్ట్రెస్ అయినా సరే, మనం సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా సరే, ఇవన్నిటితో కూడా ఈ స్ట్రెస్ ఫ్యాక్టర్స్ వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి రిలీజ్ అవుతాయి. They are like not good poison for the body అనమాట. సో వాటిని ఈ యాంటీ ఆక్సిడెంట్ అన్నవి న్యూట్రలైజ్ చేసి వాటి నుంచి మన బాడీని కాపాడుతూ ఉంటాయి. అలా యాంటీ ఆక్సిడెంట్స్ మేము జనరల్గా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం ప్రతి ఒక్కరికి కూడా. మేము ప్రిస్క్రైబ్ చేసేది ట్యాబ్లెట్స్ రూపంలో, అదే మీరు ఈ ఫ్రూట్ తీసుకుంటే మీకు న్యాచురల్గానే వచ్చేస్తాయి ఇవి, ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అన్నవి. సో అలా కూడా ఈ ఫ్రూట్ అనేది మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది.
ఇంకా కచ్చా మ్యాంగో, కొంచెం కచ్చికాయ ఉంటుంది కదా, అందులో అయితే విటమిన్ సి అన్నది చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. సో ఇలా చెప్పాము కదా అని చెప్పి పొద్దున ఒక ఫ్రూట్, ఈవినింగ్ ఒక ఫ్రూట్ తినడం కాదు. There is a method. See, నేచర్లో దొరికే ప్రతి ఫ్రూట్ కూడా it is good for health. మనకు అది బ్యాడ్ ఎప్పుడు అవుతుంది అంటే మనం తీసుకునే దానికంటే ఎక్కువ తీసుకున్నా, తీసుకునే పద్ధతిలో కాకుండా దాన్ని ఆర్టిఫిషియల్గా అలా ఇలా యాడ్ చేసేసి తిన్నా, then it will cause the harm. లేదంటే ప్రతి ఫ్రూట్కి ఒక పద్ధతి, ఒక సీజన్. ఈ సీజన్ ఇది, దీన్ని సీజనల్ ఫ్రూట్ అంటాం కదా, because it is available only in summer. ఈ సీజనల్ ఫ్రూట్స్ ఇంకా చాలా మంచివి, ఇవి వీలైనంత వరకు తీసుకోమనే చెప్తాము. బట్ దానికి ఒక పద్ధతి, ఒక అమౌంట్, కొంచెం వీళ్ళు తీసుకోవాలి, వీళ్ళు తీసుకోకూడదు అని ఉంటుంది. సో అది కొంచెం చూసుకోవాలి. ఇది కొంచెం హై క్యాలరీ డైట్ అన్నమాట, హై క్యాలరీ ఫుడ్ ఇది, ఎందుకంటే చాలా గ్లూకోజ్ ఇదంతా ఫ్రక్టోజ్ ఇందులో ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకోవడం మ్యాక్సిమం మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ తీసుకోవాలి. నైట్ పూట తీసుకుంటే ఏమవుతుంది, మనం నైట్ తీసుకున్నాక చేసే పనేం లేదు, తిన్న తిన్నాక ఒక వన్ ఆర్ టూ అవర్స్లో పడుకుంటాం అంతే. సో ఈ హై క్యాలరీ డైట్ అన్నది మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ తీసుకోవాలి ఈ ఫ్రూట్ని. అండ్ తీసుకోవడం తొక్కతో సహా, పైన తొక్కు ఏదైతే ఉందో దాన్ని అంటాం కదా, దానితో సహా తినాలి. ఎందుకు అంటే డైటరీ ఫైబర్ ఏదైతే ఉందో మొత్తం అందులోనే ఉంటుంది. ఇప్పుడు కొత్త ట్రెండ్స్ ఏమొచ్చాయి, పైనది మొత్తం తీసేసి ఓన్లీ లోపలున్న దాన్ని మాత్రమే తింటున్నాం. అలా తింటే ఏమొస్తే మనకు కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమీ రావు, దాంట్లో ఉన్న పండులో ఉన్న సగ్గం న్యూట్రిషన్ మొత్తం పోతుంది. సో మంచిగా వాష్ చేసి పైన ఉన్న తొక్కతో సహా తినడానికే ట్రై చేయండి. అలా తింటేనే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, not only this fruit, A fruit తిన్నా కూడా యాజ్ ఏ హోల్గా తినడానికి ట్రై చేయండి. అన్ని ఫ్రూట్స్ హోల్గా తినలేము, కాకపోతే తినగలిగినవి ఏవైనా సరే యాజ్ ఏ హోల్గా తింటేనే దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ మొత్తం వస్తాయి. మరి అందరూ తినొచ్చా అంటే కొందరికి మాత్రం కాషన్ చెప్తాము. ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, లైక్ ఆల్రెడీ మీరు నైంటీ హండ్రెడ్ కేజెస్ ఉన్నారు, సో అట్లాంటి వాళ్ళు కొంచెం దీన్ని అవాయిడ్ చేయడమే బెటర్. ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి they are more prone for diabetes or glucose intolerance. దీంట్లో హై గ్లూకోజ్ ఉంటుంది కాబట్టి సో బెటర్ అలా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయడమే మంచిది. లేదు అంటే మనకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ వచ్చింది, సో సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా ఈ షుగర్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అట్లాంటి వాళ్ళు కూడా దీన్ని అవాయిడ్ చేయాలి. లేదంటే ఇప్పుడిప్పుడే షుగర్ లెవెల్స్ కొంచెం పెరిగాయి అని చెప్పారు డాక్టర్ అనుకున్నారనుకోండి, అట్లాంటి వాళ్ళు కూడా అవాయిడ్ అంటే మొత్తానికే అవాయిడ్ చేయడం అని కాదు, జనరల్గా తీసుకునే దానికంటే తక్కువ లిమిట్లో తీసుకోండి. కొందరికి పడకపోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం గ్యాస్ట్రిక్ లూజ్ మోషన్స్ కానీ, మరీ ఎక్కువ ఎక్కువ తిన్న వాళ్ళకి లూజ్ మోషన్స్, వామిటింగ్స్, అసిడిటీ ఇవన్నీ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా అలా అయిన వాళ్ళు కూడా కొంచెం తక్కువ అమౌంట్లో తీసుకోండి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు బయట దొరికే ఫ్రూట్స్ అన్నీ కూడా మగ్గ పెట్టిన ఫ్రూట్స్ దొరుకుతున్నాయి. సో మార్కెట్లో వాళ్ళు వాటిని ఎలా మగ్గ పెడుతున్నారో తెలియదు, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. సో బెటర్ ఇంటికి తీసుకొచ్చాక వెనిగర్ వాటర్లో కానీ సాల్ట్ వాటర్లో కానీ మంచిగా ఒక టెన్ మినిట్స్ వాటిని సోక్ చేసి మంచిగా వాష్ చేసి అప్పుడు తీసుకోండి. So mango is the king of the fruit. మంచిగా తీసుకోండి, లిమిటెడ్గా తీసుకోండి, ఇప్పుడు చెప్పినట్టుగా తీసుకోండి. Then దాంట్లో ఉన్న పోషకాలన్నీ మీకు అంది మీ హెల్త్ చాలా బాగుంటుంది. Thank you.